నా పాట నీ నోట పలకాల చిలక, పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక. ఏంటి వీడియో స్టార్ట్ అవ్వగానే పాట వచ్చిందని అనుకుంటున్నారా? ఇది మా అక్కినేని వారి సాంగ్ అండి. ఎక్కడ తీశారో తెలుసా? నరసాపురం, నరసాపురం గోదావరిలో తీశారు. ఎంత చక్కగా ఉంటుందో, వినటానికి వినసొంపుగా ఉంటుంది. నాకు ఎంత ఇష్టమో ఈ సాంగు. బాగుంటుంది కదా? ఎంతమందికి ఇష్టం ఈ సాంగ్ అంటే? నేను ఎందుకు వచ్చానంటే బీరకాయ ఎండ్రాయిలు. ఎంతమందికి ఇష్టం బీరకాయ ఎండ్రాయిలు? ఈ కాలంలో కత్తిపీట మీద కూర్చుని ఇలా కోసేవాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే నుంచుని చాక్తో కోసుకుంటారు. నాకు అలా రాదు. బీరకాయ ఎండ్రాయిలు వండుతున్నాను అనమాట. మీకు ఇష్టమేనా? మా సైడు ఎక్కువగా ఎండ్రాయిలు, ఎండు చేపలు ఇవి దాచుకుని దోసకాయలో కానీ, బీరకాయలో కానీ, వంకాయలో కానీ, తెల్ల వంకాయలో వేసుకుని ఎండ్రాయిలు వేసుకుంటే ఎంత బాగుంటుందో. నాకు చాలా ఇష్టం. అవన్నీ తిని అందుకే ఇంత లావు ఉన్నావు అని అంటారేమో. తినాలండి, ఈ వయసులో తినకపోతే ఇంకెప్పుడు తింటాం? రేపొద్దున్న ఒక 50 ఏళ్ళు వచ్చేసరికి షుగర్లు, బీపీలు. ఆ తర్వాత తినాలన్నా తినలేము. మన నోటి రుచి లేదు, ఎందుకు ఈ ఎదవ జీవితం? అంతేనా? శుభ్రంగా తినాలి, దానికి తగ్గట్టుగా వ్యాయామం చేయాలి. అది నాకు. మీరు వ్యాయామం చేస్తారా నన్ను అడుగుతారేమో. వ్యాయామం అంటే వాకింగ్కి వెళ్తాను, అప్పుడప్పుడు యోగా చేస్తాను. బాగా ఒళ్ళు అనిపిస్తాయి. వెయిట్ మిషన్ మాకు కూడా ఉంది, దాని మీద వెయిట్ చూసుకుంటాను. దీన్ని మించి ఏం వెయిట్ పెరిగాను అనుకో చూసుకుంటా ఉంటాను. వెయిట్ గురించి, బరువు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మా అప్పుడు మీరు అని అనుకుంటారేమో. శుభ్రంగా తినమని చెప్తున్నానండి, కడుపు కట్టుకోకండి. శుభ్రంగా తెచ్చుకుని ఇలాగా కాయగూరలు కాయగూరలు, ఫైబర్ ఫుడ్, బీరకాయ ఇదండి. మరి ఈ వంటకం ఎలా ఉంటుందో చేసి మీ అందరికీ రుచి చూపిస్తాను. నేను తిని, నేను తింటే మీరు తిన్నట్టేగా, అవునా కదా? ఏమో గిల్లాలి. హాయ్, వచ్చేసా మా వంటగదిలోకి. చక్కగా బీరకాయ ఎండ్రాయిలు మరి చూద్దామా? మీకు ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అబ్బా. అంతంత ముద్దలు పెట్టుకుని, అంతంత ముద్దలు పెట్టుకుని ఒక ముద్దకు ఒక రొయ్య కాడికి తింటాను, అంత ఇష్టమో. దోసకాయ ఎండ్రాయిలు కూడా చాలా బాగుంటుంది. మరి స్టార్ట్ చేస్తాను.
రా చిన్న. కావాల్సినవి బీరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్ తక్కువ తీసుకున్నాను నేను. ఇలాగా పసుపు వేసుకుని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో రొయ్యలు ఇలా కడుక్కున్నానండి. శుభ్రంగా 4-3 సార్లు కడుక్కోవాలి. ఇసుక ఏమైనా ఉంటే సన్నటి ఇసుక ఉంటుంది, ఆ ఇసుక పోవాలంటే 4-3 సార్లు కడుక్కోవాలి. ఇగోండి ఫస్ట్ ఇయే చెప్తాను నేను. స్టవ్ వెలిగిస్తున్నాను. ఇంత బుజ్జి సరిపోద్దండి మాకు. ఆయిల్ చూడండి, ఆయిల్ వీటెక్కుతుందండి. ఆయిల్ వీటెక్కగానే ఇవి వేసేస్తాను. మీద పడవమ్మా, కొంచెం వెనక్కి వేసేసుకుని ఎక్కువగా ఏమి చిన్న మంటలు పెట్టుకోవాలండి. గమ్ముని చిన్న మంటలోనే పెట్టుకోవాలి, మాడిపోతాయి మళ్ళీ. జస్ట్ అలా ఒక తిప్పు తిప్పేసుకుని తీసేసుకోవాలి. ఇంకేంటండి, ఇలా దోరగా వేపేసుకున్నాం కదండి, తీసేసుకోవడమే, ఎక్కువగా వేయకూడదు. ఇలా దోరగా వేపేసుకుని తీసేసుకోవాలి. ఎంతమందికి ఇష్టం ఏంటండి ఎండ్రాయిలు? కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఉల్లిపాయ మగ్గాలుగా. వేసవకాలం వచ్చేస్తుంది, వచ్చేస్తుంది అంటే వచ్చేసింది. చక్కగా మేమైతే కొబ్బరి చెట్ల కాడికి వెళ్ళి కూర్చుంటాం. ఏసీ ఉన్నా ఎన్నున్నా ఆ చల్లటి గాలి తీరు, ఆ ప్రకృతి, దాని అందమే వేరు కదండి, అవునా కదా? మంచి మంచిగా కామెంట్ చేస్తున్నారు చాలా మంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ కామెంట్లు చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. పచ్చిమిరపకాయలు ఇవి వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఎవరు వేయొద్దండి అసలు. ఈ ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు వేసుకోరు, దాని రుచి అన్నది పోద్ది. లాస్ట్కి అంత ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే దాని రుచే వేరు, దాని సువాసన, దానికి తగ్గ వాసన మనకు రావాలన్నా, దాని టేస్ట్ పోకుండా ఉండాలన్నా అల్లం వెల్లుల్లి వేయొద్దండి, బాగోదు. నాన్ వెజ్ అది చికెన్ మటన్ అవి వేరు, ఇదైతే మట్టుకి కంపల్సరీ ఏం మసాలా అవసరం లేదు. ఎల్లుల్లిపాయ జీలకర్ర అంతే, ఎంత అది కూడా ఎక్కువ వద్దు.
దీని స్మెల్ చూసారా ఎంత బాగుంటుందో, గుమాయించేస్తుంది. వండుకున్నామా పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు అందరూ ఏంటి దుర్గా ఎండు రొయ్యలు వండావా లేకపోతే ఎండు చేపలు వండావా అని అడుగుతారు. మరి దీని వాసన అటువంటిది. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తింటానండి ఈ ఎండు రొయ్యలను, ఎండు చేపలన్నా ఇష్టంగా తింటాను. ఆనియన్స్ బాగా వేయనివ్వండి. బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. చాలా బీరకాయ వేసుకోవచ్చు, ఎందుకు ఒక్కదాన్నే తింటాను, ఆయన తినరు. చిన్ను తింటది కొంచెం, చిన్నికి నాకు, ఆయనకేమో వేరే కూర. ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. అసలు వాటర్ అన్నదే అవసరం లేదు, చక్కగా బీరకాయకు వచ్చే వాటర్తో బాగా కుక్ అవుతుంది. ఇంకేంటి విశేషాలు? ఇక్కడి నుంచి చాలామంది హైదరాబాదు కట్ట వెళ్ళి జాబులు చేసేవాళ్ళు కొంతమంది కామెంట్స్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. కామెంట్స్ నా దాంట్లో పిన్ చేసి పెట్టాను, చాలా బాగా ఆదరించారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు పెట్టే కామెంట్స్ అయితే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడిక్కడే ఉంటాను. అమలాపురం వెళ్ళాను లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ముందు వెళ్ళాను అనమాట. సంక్రాంతికి ముందు వెళ్ళాను. అమలాపురం చుట్టాలు ఉన్నారు. ఈసారి కూడా వెళ్తాను. సంక్రాంతి వెళ్ళిపోయింది కానీ మామూలుగా వెళ్తాను సమ్మర్లో. చూపిస్తానండి ఆ అందమైన కొబ్బరి చెట్లు అవన్నీ మీకు చూపిస్తాను, సరేనా అండి? అక్కడి నుంచి చాలా చాలా చోట్లకి కొబ్బరి వెళ్తుందండి. వేరే వేరే అదే మనకి తమిళనాడు అవన్నీ అక్కడి నుంచే వెళ్తుంది. బోల్డని కొబ్బరి చెట్లు మీకు అవన్నీ చూపిస్తానుగా. ప్రస్తుతానికైతే వంట చూపిస్తాను, ఆ సోద ఆపేసి, సరేనా? బీరకాయ అయితే మగ్గిందండి. ఎండ్రాయిలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, వేసేసి సాల్ట్ వేస్తున్నాను. ఒక్కసారి తిని చూడండి. కొంతమంది అబ్బే చీ అని అంటారు. చీ లేదు ఏమీ లేదు, ఒకసారి తిని చూస్తే తెలుస్తుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఈ పాతకాలం వంటలు ఇవి ఇప్పుడు ఎవరు ఏం వండుకుంటలేదు ఇవి. కొంతమంది ఇష్టంగా తింటారు. ఏంటి పసుపు వేసే టైం వెళ్ళిపోయావా మళ్ళీ? కొంచెం పసుపు, అదిగోండి పసుపు. ఇలా తిప్పేసి జస్ట్ అలా మూత పెట్టామనుకో చక్కగా కుక్ అవుతుంది. సరేనా అండి? నా వంటలు మీకు నచ్చినాయా? నచ్చినాయా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను ఏది పెట్టినా మీకు రావాలంటే అక్కడ గంట ఉంది కదా, ఆ గంటని మీరు క్లిక్ చేస్తేనే నా అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, సరేనా?
మరి మూత పెట్టేస్తాను. చక్కగా ఇవన్నీ వేసాను కదండి. ఎక్కువ ఏం కారం వేసుకోవద్దు, తక్కువ వేసుకోవాలి. పిల్ల తినాలి కదా, అంటే మీరు వేసుకోండి, మా కోసం చెప్తున్నాను, సరేనా? మరేమోనండి, నేను దీంట్లోనే నూరుకుంటాను. దీంట్లో నూరుకుంటే బాగుంటుందని, ఎల్లిపాయ జీలకర్రే కదా అందుకని. అయిపోయింది ఎల్లిపాయ జీలకర్ర. ఇంకొంచెం మగ్గాలి, ఒకసారి తిప్పేస్తాను, సరేనండి. అయిపోయి ఉంటుందండి, తీస్తున్నాను. అయిపోయింది కూర. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎప్పుడు వేసినా అంతే, ఇంకొకసారి వేయను. అదిగోండి, బాగుంది కదా. వేడి వేడిగా బీరకాయ ఎండ్రాయిలు రెడీ. వేడి వేడి కూర టేస్ట్ చేయనా మరి? చాలా బాగుంది. ఈ కూర ఎవరు వండుకున్నా బాగుందంటారు. మీ ఇంట్లో ఎవరు వండినా సరే అంత రుచిగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మరి ట్రై చేయండి ఒకసారి ఎండ్రాయిలు బీరకాయ. ఇదే ప్లేస్లో వంకాయ వేసుకున్నారు, తెల్ల వంకాయ బాగుంటుంది. ఎంత బాగుందో. ఓకే అండి, బాయ్ అండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా అండి? లైక్ చేయండి. నచ్చిందా అండి? ఓకే.